గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండి అందులో ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు 8th October 2024, business news. First disclaimer, it is education purpose only. I'm not SEBI registered advisor గుర్తించండి. స్టిల్ వార్ లైవ్ ఉంది. వారు అక్కడ భీకరంగా యుద్ధం జరుగుతుంది ఇరాన్ అండ్ ఇజ్రాయల్ మధ్యలో, అంటే ఇరాన్ అండ్ మన ఇజ్రాయల్ అండ్ లెబనాన్లో. కాబట్టి మన మార్కెట్ ఈరోజు కూడా మొత్తం డౌన్లో ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే అమెరికా అండ్ ఆసియా మార్కెట్ కూడా డౌన్లో నడుస్తుంది. సో ఈ ఎంత మంచి షేర్ అయినా, ఫండమెంటల్ బాగున్నా టెక్నికల్ బాగాలేకుంటే ఆ షేర్ పడే అవకాశం ఉంది. కాబట్టి మనము ఇప్పుడు టెక్నికల్ లెవెల్స్ చూసుకొని షేర్లు చేయాలి. బట్ ఈ వార్తలను దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో వీటిని మనం గుర్తుపెట్టుకొని ఇవి పెరిగేటప్పుడు ఇవి ముందుగా పెరిగే అవకాశం ఉంటే వాటిని గుర్తించండి. సో టెక్నికల్ కొద్దిగా సౌండ్గా కనిపిస్తుంది ఫినోలెక్స్ ఇండస్ట్రీ. బట్ మార్కెట్ సెంటిమెంట్ని బట్టి టెక్నికల్గా పనిచేస్తా గుర్తించండి. ప్రస్తుతం ఫినోలెక్స్ ఇండస్ట్రీ తర్వాత మార్కెట్ బాగున్నప్పుడు దీన్ని తీసుకోవచ్చు. దీన్ని గుర్తించండి. కరెంట్ మార్కెట్ 290 నిన్న చాలా పెరిగింది. Current market 294, highest 356, lowest 1662. So best buy 300 <coughs> గుర్తుంచుకోండి. 294 ఉంది కాబట్టి బెస్ట్ బై 300 దాటిన తర్వాత బయింగ్ ఇంట్రెస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. బిలో తీసుకుంటే కిందకి పోయే అవకాశం ఉంటుంది. సో ఒక నాలుగైదు రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, దాని యొక్క బలము, స్ట్రెంత్ పెరిగినప్పుడు తీసుకోవాలి. Short term 335, long term 375, fundamental కంపెనీగా గుర్తించండి. సో టెక్నికల్ RSI 51 ఉంది, వీక్లీ 52 ఉంది, 60 ఉండాలి, మంత్లీ 65 ఉండాలి. సో 52 ఉంది కాబట్టి 60 కావాలంటే ఇది 300 లెవెల్ అయితేనే అప్పుడు టెక్నికల్ మంచిగా ఉండే అవకాశం ఉందిగా గుర్తించండి. So business index, America market మొత్తం కంప్లీట్గా నష్టాల బాట ముగిసింది. Dow Jones almost 400, Nasdaq 214, S&P 555 and almost మన యూరోపియన్ మార్కెట్ మిక్స్డ్గా క్లోజ్ అయింది. England 22 up, France 35 up, German 17. But morning ఉదయం 6:30కి మన సింగపూర్ హ్యాంగ్సెంగ్, తైవాన్, జపాన్ ఓపెన్ అయింది. మొత్తం కంప్లీట్ నష్టాల బాట నడుస్తుంది. కాబట్టి మన మార్కెట్ కూడా ఈరోజు నా గ్యాప్ డౌన్ ఓపెన్ అవకాశం ఉంది. అది కంటిన్యూ అవుతుందా, ఏమవుతుందో చూడాల్సింది. సింగపూర్ నిఫ్టీ 100 పాయింట్ డౌన్ ఉంది ప్రస్తుతం. Hang Seng 200 points, Taiwan 200 and Japan 450 డౌన్లో ఉందిగా గుర్తించండి. సో నిన్న భారీగానే మళ్ళీ యథావిధిగానే మన ఫారినర్స్ సోల్డ్ చేశారు 8,290 crores. But విచిత్రంగా ఏంటంటే మన మ్యూచువల్ ఫండ్స్ బాగా బై చేస్తారు. దీన్ని బట్టి కొద్దిగా మార్కెట్ మీద వీళ్ళకు కొద్దిగా పట్టున్నట్టు మనకు కనిపిస్తుంది. మ్యూచువల్ ఫండ్స్ వారు 13,245 crores చేశారు.
ఆల్మోస్ట్ మన ఫారినర్ కన్నా 5,000 కోట్లు ఎక్కువ. అంటే ఇది చాలా మంచి figure. So Nifty, Bank Nifty, Sensex, mid cap, small cap మొత్తం నిన్న తగ్గాయి, అవి గుర్తించండి. అండ్ ఇండెక్స్ న్యాచురల్గా మన మార్కెట్ తగ్గినప్పుడు ఇండెక్స్ పెరుగుతుంది. సో ఇండెక్స్ అనేది వొలాటిలిటీని చూపిస్తుంది. ఇది పెరిగినా కొద్దీ మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది గుర్తించండి. ఇది ఇప్పుడు 15.08 ఉంది, నిన్న 0.95 అప్లో ఉంది. అంటే నిఫ్టీ రేషియో 50 రేషియో తగ్గుతుంది. అదే ఇది వన్ కన్నా బిలో అయినా కొద్దిగా మార్కెట్ పడుతుంది ఒక ఆలోచన. టెక్నికల్గా వన్ దాటితే బులిష్ అన్నట్టు. సో మార్కెట్ బేరిష్లో ఉండడానికి పీసీఆర్ నిఫ్టీ రేషియో కూడా సూచిస్తుంది. ఇప్పుడు 0.67 ఉంది. సో మనం వార్త చూద్దాము. ఈ వార్తలు ఎంత ఫండమెంటల్ అయినా మన మార్కెట్ వీక్ ఉన్నప్పుడు పడే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో ఆ టెక్నికల్ ఆ లెవెల్ దాటాలి. లెవెల్ దాటిన తర్వాత చేసుకుంటూనే పెరిగే అవకాశం ఉంది కాబట్టి, సో వార్తను బట్టి కొద్దిగా మనం ఒక 2 రోజుల్లో అవాయిడ్ చేయడం మంచిది. అంతే, టెక్నికల్ బాగానే ఉంటే తీసుకోవాలని నా యొక్క ఆలోచన. సో ఈనాడులో బిలో నిఫ్టీ 2500 ఉంది. ఆల్మోస్ట్ ఇప్పుడు 24,700 800 ఉంది. ఈ 2500 క్రాస్ అవుతూనే మార్కెట్ సెంటిమెంట్ వచ్చే మన బలంగా ఉండే అవకాశం ఉందిగా గుర్తించండి. ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా మీద నిన్న తగ్గింది. బ్యాంక్ ఆఫ్ బరోడా మీద కూడా మంచి బ్యాంకు. దీనికి గ్లోబల్ అంబాసిడర్గా సచిన్ టెండూల్కర్ పెట్టారు. భవిష్యత్తులో దీని యొక్క improvement, advertisement, revenue and income పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అది గుర్తించండి. స్టాక్స్లో ఎటువంటి ఆంధ్రజ్యోతి ఎటువంటి వార్తలే గుర్తించండి. బిజినెస్ స్టాండర్డ్లో మార్కెట్ టుడే స్టేట్ గురించి ఒక చిన్నగా అవగాహన. ఈరోజు ఎలక్షన్స్ రిజల్ట్స్ ఉన్నాయి హర్యానా, జమ్మూ కాశ్మీర్లో. అట్నే ఇజ్రాయెల్ వార్ నడుస్తున్నట్టు కూడా ఫోకస్ చేయమని చెప్తున్నారు. అండ్ ఆయిల్, క్రూడ్ ఆయిల్ కూడా పెరుగుతుంది కాబట్టి మార్కెట్ సెంటిమెంట్ వీక్ అయ్యే అవకాశం కనిపిస్తుంది వీటి వలన. అండ్ లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేరు ఐటీసీ. ఇటువంటి మార్కెట్లో ముఖ్యంగా IT షేర్లు అండ్ మార్కెట్ <coughs> డౌన్ ఉన్నప్పుడు IT share కానీ ఎఫ్ఎంజీ ఫార్మా షేర్ కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అవి మూడు సెక్టార్స్ కూడా కంపల్సరీ అవసరం కాబట్టి. సో వీటి వీటి మీద కొద్దిగా ఒక లుక్ వేసి వేయడం మంచిది. బిజినెస్ లైన్ ప్రకారం అశోక్ లేలాండ్ మీద కూడా ఒక వార్త వచ్చింది. అది దానికి మేజర్ ఆర్డర్ వచ్చినట్టు. మంచి కంపెనీ, బట్ సెంటిమెంట్ వీక్ ఉంది కాబట్టి మనం ఏం చేయలేము. బట్ ఇటువంటి టైంలో మనం మంచి మంచి కంపెనీ వెయిట్ చేయాలి. ఈవెన్ డబ్బులు ఉంటే దాన్ని 5%, 10% లెవెల్లో తగ్గినప్పుడు తీసుకోవడానికి ప్రయత్నించాలి. అంటే బ్రోకర్ కాల్ కింద ఇండియా హోటల్స్ కూడా ఇచ్చారు. ఇది కూడా మన టాటా గ్రూప్ మంచి కంపెనీ. సో లెవెల్స్ చూసుకొనాలి, లేదంటే మనం ఒక 2 రోజులు కూడా బిజినెస్ చేయకపోవడం ఉత్తమము. ది హిందూ ప్రకారము ఓలా ఎలక్ట్రిక్ మీద నిన్న బాగా తగ్గింది. అది ఒక కార్పొరేట్ గవర్నెన్స్ వస్తుంది సీఈఓ మధ్య మన సోషల్ మీడియాలో. సో దీన్ని కొద్ది రోజులు దూరంలో ఉండడం అనేది మంచిది. అకాంక్ష ప్రకారం భారత్ ఎలక్ట్రానిక్ మళ్ళీ ఒక ఆర్డర్ వచ్చింది. సో భారత్ ఎలక్ట్రానిక్ మంచి కంపెనీ అయినా తగ్గుతుంది, ఎందుకంటే సెంటిమెంట్ మొత్తం తగ్గుతుంది కాబట్టి. అన్ని షేర్లు తగ్గుతున్నప్పుడు ఇది కూడా తగ్గుతుంది. బట్ ఇటువంటి అవకాశంలో ఒక డబ్బులు ఉంటే దీన్ని యావరేజ్ చేసుకోవచ్చు, లేదా వేచి చూడాలి. టెక్నికల్గా మా పుంజుకున్నప్పుడే ఇందులో మనం ఎంటర్ చేయాలి. పూర్వాంక కూడా ఒక వార్త వచ్చింది. అది సుమారు 3 acres 4 guntas land north Bengal కొన్నట్టు. బట్ ఈ వార్తను ఫ్యూచర్లో దీన్ని ఉపయోగించుకొని దీని మీద లాభాలు పొందడానికి ప్రయత్నించాలి.
ప్రస్తుతం మార్కెట్ సెంటిమెంట్ వీక్ ఉంది కాబట్టి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం కళ్యాణ్ జ్యువెలర్స్ కూడా ఒక వార్త వచ్చింది. దాని రిజల్ట్ బాగుంది, Q2 result బాగుండేటట్టు ఒక సంకేతాలు కనిపిస్తున్నాయి. సో అది గుర్తించండి. లెమన్ ట్రీస్ కూడా మళ్ళీ ఒక హోటల్ను 54 హోటల్ను దాన్ని ఉదయపూర్లో తీసుకుంటూ వార్త వచ్చింది. మంచి కంపెనీ, బట్ సెంటిమెంట్ వీక్ ఉంది గుర్తించండి. మనీ కంట్రోల్ లాంగ్ బిల్డప్లో ఈ ఫ్యూచర్ సెగ్మెంట్లో కొన్ని షేర్ ఇచ్చారు. ఇవి ఓపెన్ ఇంట్రెస్ట్ బిల్డప్ అయినా ఇవి షేర్ పెరుగుతాయని ఒక వీరి ఒక ఆలోచన లిస్ట్ ఉంది. అట్లనే షార్ట్ కవరింగ్ కూడా ఆల్రెడీ షేర్స్ అమ్మారు. వీటిని కంపల్సరీ కొనడానికి షార్ట్ కవరింగ్ అయ్యే అవకాశం ఉంది. ఇవి కూడా పెరిగే అవకాశం ఉంటుందని F&O సెగ్మెంట్లో ఒక ఆలోచన. అండ్ లాంగ్ వేని ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గింది కాబట్టి షేర్ తగ్గడానికి అవకాశం ఉంటుందని ఒక ఆలోచన. అట్లనే షార్ట్ బిల్డప్ కూడా ఈ షేర్ కూడా అన్ని తగ్గడానికి ఉంటుందని టెక్నికల్గా ఫ్యూచర్ ఆప్షన్లో చెప్పడం జరుగుతుంది, అది గుర్తించండి. స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఆప్టస్ వాల్యూ హౌసింగ్ ఫైనాన్స్ ఇచ్చారు. నేను కొద్దిగా పెరిగింది ఇంత బ్యాడ్ కండిషన్లో. సో దీన్ని కూడా మనం టెక్నికల్గా చూద్దాము. ఈరోజు బ్యాన్ల లిస్ట్ కూడా చాలా లిస్ట్ వచ్చింది. GNFC, Granules, Punjab National Bank, IDFC First Bank, RBI Bank, Manappuram Finance, Hindustan Copper, Birlasoft, Bandhan Bank. So మీరు తెలుసు, బ్యాన్లో ఉన్నప్పుడు షేర్లు ఈ బ్యాన్లో ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉండదు, అమ్మటానికి వీలు ఉంటుంది, క్యాష్ కొనుక్కోవచ్చు. కాబట్టి ఆల్రెడీ సెంటిమెంట్ వీక్ ఉంది కాబట్టి ఈ షేర్ ఇంకా తగ్గడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో మా చాయిస్ షేర్ కింద మీకు ఎప్పటిలాగానే అశోక్ లేలాండ్, బెల్, ఇవి రెండు కూడా ఫండమెంటల్ కంపెనీ. ఈ రెండు కూడా ఎటువంటి అనుమానం లేకుండా ఎవరైతే పెట్టుబడి పెట్టారో డబ్బులు ఉంటే యావరేజ్ కొద్ది కొద్దిగా యావరేజ్ చేసుకోవడం, లేదంటే మన రేట్ వచ్చే వరకు వేచి చూడడం మంచిది. ఫ్యూచర్లో పెరగడానికి అవకాశం ఉంది, ఎందుకంటే ఫండమెంటల్ కంపెనీ, రెండు కూడా డివిడెండ్ పేయింగ్ కంపెనీగా గుర్తించండి. రిజల్ట్స్ సీజన్స్ నడుస్తుంది కాబట్టి 10th నాడు TCS, IREDA, Tata Elxsi and Den Networks, GM Beverage result రాబోతున్నది గుర్తించండి. ఈ డివిడెండ్ స్ప్లిట్ జిందాల్ సా రేపటి నుండి 1 రూపీగా, 2 రూపీస్ ఉన్న వాల్యూ 1 రూపీగా అవుతుంది. అంటే ఎవరికైతే 100 షేర్ ఉన్నాయో 200 షేర్స్ వచ్చే ఉంది కాబట్టి స్ప్లిట్ అయినప్పుడు కొద్దిగా రేటు తగ్గే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మార్కెట్ సెంటిమెంట్ వీక్ ఉంది. ఈ స్ప్లిట్ అయిన కాబట్టి షేర్లు ఎక్కువ ఎక్కువ వస్తుంది, ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు కొద్దిగా అమ్మటానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఇందులో సెల్లింగ్ అయ్యే అవకాశం ఉంది. సో మనం చదివిన వార్తల్లో ఒక టెక్నికల్ చూద్దాము. ఎప్పుడైతే ఇటువంటి బేరిష్ సెగ్మెంట్లో ఇట్లా మందకొడిగా బిజినెస్ ఉన్నప్పుడు, మార్కెట్ పడినప్పుడు టెక్నికల్ చాలా ఉపయోగపడుతుంది. ఫండమెంటల్ ఎంత బాగున్నా టెక్నికల్ మన షేర్స్ పడిపోతుంటాయి కాబట్టి టెక్నికల్ లెవెల్స్ వచ్చిన తర్వాతనే కొనడం కానీ అమ్మడం కానీ చేయాలి. అప్పుడే మనకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా మనం వేచి చూస్తుంటే ఏ వార్త అయినా బట్టి కూడా ఈరోజు కొద్దిగా పెరిగి మళ్ళీ మనం ట్రాప్ కావచ్చు, ప్రాఫిట్ బుకింగ్ కావచ్చు. కాబట్టి టెక్నికల్గా బాగుంటే మనం టెక్నికల్గా ఇంప్రూవ్మెంట్ అయినాకనే చూడాలి. సో మీకు ఇక్కడ చెప్తాను. ఇక్కడ మూవింగ్ ఆవరేజ్ పెట్టాను, 20, 50, 100, 200. అంటే ఎప్పుడైతే మూవింగ్ ఆవరేజ్ పైన ఉంటుందో అప్పుడే టెక్నికల్గా బాగున్నట్టు. అట్లనే ఇంకొక ఇండికేటరు ఆర్ఎస్ఐ పెట్టాము. ఇక ఆర్ఎస్ఐ అనేది మినిమం 50 డైలీలో 50 ఉండాలి, ఈ వీక్లీ మంత్లో 60 ఉండాలి. ఇక్కడ మనం డైలీ చూస్తున్నాం కాబట్టి 50 అబవ్ ఉండి ఎప్పుడైతే మూవింగ్ ఆవరేజ్ పైన ఉంటుందో అది టెక్నికల్గా సౌండ్గా ఉన్నట్టు, పెరగడానికి అవకాశం చాలా అవకాశం ఉన్నట్టుగా అది ఒక ఆలోచన. సో ఇక్కడ పైనాపిల్ చూద్దాము. పైనాపిల్ సారీ అంటే ఫినోలెక్స్ ఇండస్ట్రీ లిమిటెడ్. దీని యొక్క రేట్ ప్రస్తుతం 294 ఉంది. Lowest 185, highest 355. ప్రస్తుతం ఇది టెక్నికల్గా వీక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కంటిన్యూగా తగ్గిన తర్వాత నిన్ననే ఒక 2 రోజుల నుంచి నిన్న చాలా పెరిగింది. బట్ ఇది 295 ఉంది కాబట్టి ఇది ఎప్పుడైతే 310 క్రాస్ అవుతుందో అప్పుడే పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఆర్ఎస్ఐ కూడా 51 ఉంది, పర్వాలేదు. బట్ సెంటిమెంట్ వీక్ ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది, గుర్తించండి. Bank of Baroda. Bank of Baroda ప్రస్తుతం 242 ఉంది. Lowest 187, highest ₹300. So టెక్నికల్గా చూస్తే మనం వీక్ ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆర్ఎస్ఐ బిలో 50 ఉంది, 47 ఉంది. సో నిన్న కూడా ఆల్మోస్ట్ ₹8 తగ్గింది. ఇది 240 ఉంది కాబట్టి 255 క్రాస్ అయిన తర్వాతనే ఇందులో స్ట్రెంత్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. ఐటీసీ 510 ఉంది and low almost 400, highest 528. హైయెస్ట్కు చాలా దగ్గరగా ఉంది. టెక్నికల్గా ఇది బాగున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే మూవింగ్ ఆవరేజ్ పైన ఉంది అండ్ దీని యొక్క ఆర్ఎస్ఐ కూడా 50 ఉంది కాబట్టి ఇది ఇప్పుడు 510 ఉంది కాబట్టి 518 క్రాస్ అయిన తర్వాత ఇంకా దీనిలో స్ట్రెంత్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. నెక్స్ట్ షేర్ అశోక్ లేలాండ్. అశోక్ లేలాండ్ ప్రస్తుతం 220 twenty, lowest 157, highest 264. Fundamental company, but టెక్నికల్గా వీక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 7-8 రోజులు తగ్గుతుంది. ప్రస్తుతం 220 ఉంది. ఇది ఎప్పుడైతే 242 క్రాస్ అవుతుందో అప్పుడే పెరగడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఆర్ఎస్ఐ కూడా చాలా వీక్గా ఉంది, 28. కాబట్టి దీనికి కొద్దిగా దూరంగా ఉండడం మంచిది. ఇండియా హోటల్. ఇండియా హోటల్ ప్రస్తుతం 653 ఉంది. Lowest 371, highest 720. So technical చూస్తే ఆల్మోస్ట్ ఒక 10 డేస్ నుంచి కంటిన్యూ తగ్గుతుంది. ఆర్ఎస్ఐ మన మూవింగ్ ఆవరేజ్ కింద ఉంది, 20, 50 డేస్ ఉంది. ఇది ఎప్పుడైతే 633 క్రాస్ అవుతుందో అప్పుడే ఇక్కడ స్ట్రెంత్ వచ్చే అవకాశం ఉంది. ఆర్ఎస్ఐ కూడా 40 ఉంది. బెల్ కూడా టెక్నికల్గా వీక్ ఉంది. 267 ప్రస్తుతం రేటు, 127 lowest, 340. ఇది ఆర్ఎస్ఐ కూడా 32 ఉంది. ఆర్ఎస్ఐ 50 కావాలి కాబట్టి ఎప్పుడైతే 291 క్రాస్ అవుతుందో అప్పటి వరకు దీనికి దూరంగా ఉండడం మంచిది. ఇంకా కిందికి వచ్చే అవకాశం ఉంటుంది. ఫండమెంటల్ కంపెనీ కానీ సెంటిమెంట్ బాగాలేదు కాబట్టి ఇందులో బయింగ్ ఇంట్రెస్ట్ తగ్గి సెల్లింగ్ ఇంట్రెస్ట్ పెరుగుతుందిగా గుర్తించాలి.
పూర్వాంకర్ ప్రస్తుతం 365 ఉంది. Lowest 124, highest 569. So టెక్నికల్గా వీక్ ఉందని చెప్పొచ్చు. కంటిన్యూ చూస్తే మీరు వీక్ ఉంది, అన్ని మూవింగ్ రాజు కిందికి వస్తుంది. ఇది పెరగాలి. ఇది 365 ఉంది కాబట్టి 437 క్రాస్ కావాలి. 437 క్రాస్ అయినప్పుడే ఇందులో స్ట్రెంత్ వస్తుంది కాబట్టి అంతవరకు మనం దూరంగా ఉండడం మంచిది. అండ్ ఆర్ఎస్ఐ కూడా 21 ఉంది కాబట్టి ఇటువంటి సెంటిమెంట్ బాగాలేనప్పుడు కొద్ది రోజులు వీటిని మనం పెరగనిచ్చిన తర్వాతనే, పెరిగిన తర్వాతనే కొనుక్కోవడం పర్వాలేదు. ఒక 10-20% పెరిగినా పర్వాలేదు. బట్ అప్పటి నుంచి కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. లేకుంటే మనం ట్రాప్లో పడి ఇంకా కిందకి పోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా వేచి చూసి ఉండాలి. కళ్యాణ్ జ్యువెలరీ ప్రస్తుతం 702 ఉంది. Lowest 255, highest 786. But టెక్నికల్గా ఇది కూడా ఆల్మోస్ట్ 20 మూవింగ్ యావరేజ్ డౌన్కి వచ్చింది. ఇది ఎప్పుడైతే ఇప్పుడు 700 ఉంది కాబట్టి ఎప్పుడైతే 747 క్రాస్ అవుతుందో అప్పుడే ఇలా స్ట్రెంత్ వచ్చే అవకాశం ఉంది. And of course RSI 50 above ఉంది, 52 ఉంది. బట్ సెంటిమెంట్ పరంగా మన మార్కెట్ వీక్ ఉంది కాబట్టి కొద్దిగా ఆచితూచి వేయాలి, అది గుర్తించండి. అండ్ షేర్లు కూడా మనం ఇప్పుడు ఇటువంటి స్థితిలో 100కు 100 షేర్లు కొనేటప్పుడు, 100 షేర్లు కొనే మన కెపాసిటీ ఉన్నప్పుడు ఒక 25 25 చొప్పున కొనే పీస్ మీలో కొంటే, ఎస్ఐపి సిస్టమ్ కొంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. Lemon Tree complete trend reverse అనేది డౌన్ ఉంది. ఫండమెంటల్ కంపెనీ ప్రస్తుతం 114 ఉంది. లోయెస్ట్ ₹100, 100 లోయెస్ట్కు దగ్గరికి వస్తుంది, హైయెస్ట్ 158. అండ్ వాతావరణం మూలంగా కొద్దిగా పెరిగినా మళ్ళీ ఇది అవుతుంది కాబట్టి సో టెక్నికల్ 130, 133 దాటాలి, అప్పుడే పెరుగుతుంది. లేదంటే కనీసం ఈరోజు పెరగాలంటే నిన్నటి హై దాటాలి. ఎప్పుడైనా ఈ షేరు ఈరోజు పెరుగుతుందనే ఉద్దేశం మనకు ఉంటే ఆ షేర్ నిన్నటి హై దాటాలి. సపోజ్ ఇప్పుడు లెమన్ ట్రీ 140 ఉంది, నిన్న 118, 118.50 వెళ్ళింది కాబట్టి ఇవాళ 119 క్రాస్ అయితేనే ఈరోజు కొద్దిగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. అపటాస్ ఫండమెంటల్స్ వేరే హౌసింగ్కి సంబంధించింది. బట్ ఇక్కడ టెక్నికల్గా బాగానే బాగానే కనిపిస్తుంది. ప్రస్తుతం 370 ఉంది. Lowest 278, highest 392. అంటే హైయెస్ట్ కొంచెం దూరం ఉంది. సో ఇది మూవింగ్ యావరేజ్ పైన ఉంది అండ్ ఆర్ఎస్ఐ కూడా 63 ఉంది. సో టెక్నికల్ బాగుంది. బట్ నిన్న 381 పోయి కిందకు వచ్చింది కాబట్టి ఈరోజు ఇది 381 క్రాస్ అయిన తర్వాతనే ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో మార్కెట్ వీక్ ఉంది కాబట్టి కొద్దిగా మనం ఆచితూచి బిజినెస్ చేయాలి. సో ఇవి వార్తలు అండి. వార్తకు ముందు మరొకసారి అందరికీ రిక్వెస్ట్, సబ్స్క్రిప్షన్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రిప్షన్ చేసుకొని లైక్ చేసి నాకు మోరల్ సపోర్ట్ ఇచ్చిన భావిస్తున్నా. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.